తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
వాడి చదువు అబ్బక వాడు ఇంటికానే ఉండొచ్చు, ఇంకో ఆయన ఇంకేదైనా బతకొచ్చు. ఈ తల్లిదండ్రులు ఎవరి పక్షాన ఉంటారు? ఏ కొడుకైతే బలహీనంగా ఉంటాడో, ఏ కొడుకైతే పేదరికంలో మగ్గిపోతాడో ఆ పేదరి పక్షాన ఈ తల్లిదండ్రులు ఉంటాడు తప్ప ఉన్నోళ్ళ పక్షాన తల్లిదండ్రులు ఉండరు. కానీ ఆ తల్లికి తండ్రికి ఉండే సోయి ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్న కేసీఆర్ మాత్రం లేదనడానికి అనేక ఉదాహరణలు. మీకు తెలుసో తెలియదో, ఇవాళ భూములు మొట్టమొదటి రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఒక మాట ఇచ్చింది తెలుసు, గుర్తుందా? అరే భూమి కలిగిన వాడికి గౌరవం ఎక్కువ ఉంటది, భూమి కలిగిన వాడికి గౌరవం ఎక్కువ ఉంటది అని చెప్పిండు. దళితులకి కుటుంబానికి మూడు ఎకరాల భూమి ఇస్తా అని చెప్పిండా? చెప్పిండా? ఇచ్చిండా? ఇచ్చిండా? ఎందుకు ఇవ్వాలి? మాటలు కోటలు దాటిస్తాడు కేసీఆర్, గుర్తుపెట్టుకోండి. కాళ్ళు మాత్రం తంగే దాటవు. ఈ పిల్లలంతా చదువుకున్న పిల్లలు నాకు తెలిసి. ఏమిస్తా అని చెప్పాడు? తల్లి మీద తండ్రి మీద భారం పడకుండా ఉద్యోగం వచ్చేంత వరకు నెలకు మూడు వేల నూట పది రూపాయలు భృతి ఇస్తా అని చెప్పిన లేదు తమ్మి? ఇచ్చిందా మరి? ఎందుకు ఇవ్వలే? మాట మాట్లాడితే అరే డబ్బు బుచ్చనంత డబ్బు ఉంది అంటాడు, బుచ్చనంత డబ్బు ఉంది అంటాడు. మరి బుచ్చనంత డబ్బు నిజమే అయితే ఎందుకు ఇవ్వలే మా నిరుద్యోగ యువకులకు పిల్లలకి చెప్పండి? మొన్న పెన్షన్లు ఇచ్చిండు, గుర్తుపెట్టుకోండి. యాభై ఏళ్ళు నుండి పెన్షన్ ఇస్తా అని చెప్పి రెండు వేల పద్దెనిమిదిలో చెప్పి మొన్న ఇచ్చిండు. మొన్న ఎందుకు? అది కూడా మునుగోడు ఎన్నికలలో రానియరేమో రానియరేమో అని చెప్పి చీపు పెట్టుకుని ఉంటారని చెప్పి దెబ్బకే ఇచ్చిండు. మొన్న యాభై యాభై సంవత్సరాల వాళ్ళకి ఇచ్చింది. ఇప్పటికీ రైతులకు రుణమాఫీ చేసిందా? చేయలే. యా చెప్పుకునే కొద్దీ చాలా ఉన్నాయి. తర్వాత వారు చెప్తుండ్రు మూడు ఎకరాలు దేవుడే కన్నా ఉన్న ఇచ్చిన భూములు కూడా గుంజుకున్నాడు అంటుండ్రు. నిజమే. ఇవాళ ఎక్కడెక్కడైతే ఆనాడు వంద రూపాయలకి ఎకరం లేని భూములలో, ఆనాడు పంటలు పండని భూములలో రాళ్ళు కొట్టుకొని పొదలు కొట్టుకొని వాగులు వంకలు సాఫ్ చేసుకొని పదేళ్లకో ఇరవై ఏళ్లకో ఆ భూములలో పంటలు పండడం మొదలైతే ఆ భూముల మీద కన్నేసాడు కేసీఆర్ గారు. ఏమంటాడైనా రిజిస్టర్డ్ వాల్యూ పది లక్షలే ఉంటుంది, కానీ ఇక్కడ వాల్యూ ఎంత ఉంటే రెండు కోట్లు ఉంటుంది. ఒకనాడు ఎకరం పైసలు పెడితే ఒకనాడు ఎకరం పైసలు పెడితే ఇవాళ గుంట భూమి కూడా వస్తలేదు, ఇక్కడ గుంట భూమి కూడా వస్తలేదు. అట్లాంటి భూమి మీద కన్నేసి ఇక్కడ ఇండస్ట్రీ పెడతా నీకు, ఇక్కడ ఇంకోటి చేస్తా నీకు అని చెప్పి వాళ్ళ దగ్గర ఉన్న భూములు నువ్వు ఎన్నడ ఎన్నడకున్నా అమ్ముకోలేవు, నువ్వు అనుభవించలేవు, ఎందుకు నీకు?